అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. మోకాలు వాపు చాలా మందిలో చూస్తూ ఉంటాం. అది నీరా ఇంకేదన్నానా అనేది ప్రశ్న. యూజువల్గా మోకాలు లోపల నార్మల్గా ఉండేది ఏమిటంటే సైనోవియల్ ఫ్లూయిడ్ లేదా హైల్రోనిక్ యాసిడ్ ఉంటుంది. దానివల్ల మోకాలు లూబ్రికేషన్ పర్ఫెక్ట్గా జరిగి ఆ కార్టిలేజ్ మృదులాస్థి కావాల్సిన ఆహారం అంతా సైనోవియల్ ఫ్లూయిడ్లోంచే పోతుందన్నమాట. ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ని ఉత్పత్తి చేసే టిష్యూ పేరు సైనోవియల్ మెంబ్రేన్. దాంట్లో ఉండే కణో కణాల పేరు సైనోవియోసైట్స్ అన్నమాట. ఇవి ఒక మాదిరిగా ఎనిమిది నుంచి పది మిల్లీ లీటర్ల సైనోవియల్ ఫ్లూయిడ్ జాయింట్లో ఉండేటట్టుగా చూసుకుంటూ ఉంటుంది. ఈ సైనోవియంకి ఏదైనా ఇంజురీ అయినా, అంటే యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల కానీ, దెబ్బ తగలడం వల్ల కానీ, ఇన్ఫెక్షన్ వల్ల కానీ, ఎక్కువగా లూజ్ బాడీస్ ఉండడం వల్ల కానీ ఇంజురీ లాంటిది అవుతే అది ఎక్కువగా సైనోవియల్ ఫ్లూయిడ్ని ఉత్పత్తి చేస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే మోకాళ్ళ లోపల నీరు చేరింది, వాపు పెరిగింది అంటారు. దీనికి ప్రధానమైన కారణం ఏమిటంటే అరుగుదల ఒకటి, మోకాళ్ళ లోపల లిగమెంట్ కానీ కుషన్ కానీ కట్ అవ్వడం ఒకటి, మోకాళ్ళ లోపల లూజు ముక్కలు చేరడం ఒకటి, తర్వాత ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ బయోకెమికల్ క్యారెక్టర్స్ మారడం, అంటే యూరిక్ యాసిడ్ లాంటి క్రిస్టల్స్ ఎక్కువగా చేరడం అన్నమాట. ఇవి కాకుండా ఇంకా వాపు గల కారణాలు ఏమిటంటే రక్తం చేరడం కానీ, చీము చేరడం కానీ. చీము చేరడానికి కారణం ఏమిటంటే ఇన్ఫెక్షన్, అందరికీ తెలిసిందే. అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, ట్యూబర్క్యులర్ ఇన్ఫెక్షన్ కావచ్చు, తర్వాత రియాక్టివ్ ఆర్థరైటిస్ కావచ్చు, తర్వాత సెప్టిసీమియా కావచ్చు అన్నమాట. ఇంకొక కారణం ఏంటంటే రక్తం చేరడం. సైనోవియల్ మెంబ్రెయిన్కి డైరెక్ట్గా దెబ్బ తగిలినా, మోకాలు లోపల ఇంట్రా ఆర్టిక్యులర్ ఫ్రాక్చర్స్ అయినా కానీ, ఏసీఎల్ లిగమెంట్ కట్ అయిపోయినా కానీ, రక్తనాళం కట్ అయినా కానీ, రక్తము వచ్చేసేసేసి మోకాలు లోపల చేరడం వల్ల మోకాలు బాగా వాచిపోతుంది అనమాట. సో నీరు చేరడానికి అవి కారణాలు, రక్తం చేరడానికి దెబ్బ కారణాలు, చీము చేరడానికి ఇన్ఫెక్షన్ కారణాలు అన్నమాట. సో వీటి వల్ల మోకాలు వాపు వచ్చే అవకాశం ఉంది. అందుకని యూజువల్గా ఈ వీడియో చూసిన తర్వాత మోకాలు లోపల వాపు రావడం గల కారణము మీకు తెలిసే ఉంటుంది. దెబ్బ తగిలిందా, జ్వరం వచ్చిందా, లేకపోతే ఏ కారణం లేకుండా వాపు వచ్చిందా, దాన్ని బట్టి మీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆ మళ్ళీ దానికి సంబంధించిన రక్త పరీక్షలు కానీ, ఎక్స్రేలు కానీ, ఎంఆర్ఐ స్కాన్లు కానీ చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం చాలా ఉంది అన్నమాట.